ఎంతో రుచిగా ఉండేటువంటి తుమ్మికూర పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇది వినాయక చవితి సీజన్లోనే మనకి దొరుకుతుంది అనమాట ఈ తుమ్మికూర అనేది. పండుగ ముందు రోజు, పండుగ రోజు మార్కెట్కి వెళ్తే ఎక్కడ చూసినా మనకి తుమ్మికూర, దాంతోపాటు లేత చింతకాయలు కాంబినేషన్లో అమ్ముతూ ఉంటారండి. నేను ఇక్కడ ఒక 3 కట్టలు తుమ్మికూర తీసుకుని ఆకులన్నీ ఈ విధంగా సెపరేట్ చేసేసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత మరిగే నీటిలో ఒక 2-3 నిమిషాలు ఉంచుకుని, అంటే బాయిల్ అవనిచ్చి ఇంకా మనము తీసేసుకోవచ్చు. తర్వాత బాణలు పెట్టేసుకున్న టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో 15 నుంచి 20 పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని చక్క దోరగా ఫ్రై చేసేసుకుంటాము. చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, మెంతులు, జీలకర్ర మిశ్రమాన్ని వేసేసుకుంటామండి. వేసుకున్న తర్వాత దీంట్లో చింతకాయలు యాడ్ చేస్తాం అనమాట. చింతకాయ తుమ్మికూర కాంబినేషన్ ఇందాక చెప్పినట్టు చాలా బాగుంటుందండి. చాలా లేతగా ఉంటాయన్నమాట చింతకాయలు. దాంట్లో గింజ కానీ పీచు కానీ ఏది ఉండదు. అది యాడ్ చేసేసుకున్నాము. తర్వాత మనం బ్లాంచ్ చేసుకున్నటువంటి తుమ్మికూర యాడ్ చేసుకున్నామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాము. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మంచిగా కోర్స్గా గ్రైండ్ చేసేసుకుంటాం. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా దీనికి పోపు కోసం టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొద్దిగా మెంతులు, ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆనియన్ చీలికలు, కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా క్రిస్పీగా అయిపోవాలి పప్పులన్నీ. ఆనియన్స్ అన్నీ కూడా మంచి రెడ్డిష్ బ్రౌన్ కలర్కి వచ్చేసేయాలండి. ఈ విధంగా కొంచెం అట్లా కలర్ మారుతున్నప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి తుమ్ముకూర చింతకాయ మిశ్రమాన్ని దీంట్లో యాడ్ చేసేస్తాము. యాడ్ చేసి మొత్తం ఆ పోపు మిశ్రమంలో కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై అవనిస్తాం అనమాట. అసలు ఎంత బాగుంటుందో చెప్పలేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లో ఇది వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటూ ఉంటే అద్భుతం అనిపిస్తుంది అనమాట. మీరు ఇంతవరకు టేస్ట్ చేసి ఉండకపోతే డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఈ రెసిపీని.
ఈ పచ్చడి ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకైతే దాని టేస్ట్ తెలుస్తుందండి.
ఈ వినాయక చవితి డేస్ తర్వాత నేను ఎప్పుడు తుమ్ముకూరను మార్కెట్లో చూడలేదండి. అయితే ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేసి చూడండి, ఆ రుచిని ఆస్వాదించండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా ప్రోత్సాహాన్ని, ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది.